రెండు వేల ఇరవై నాలుగులో ఐదు కోట్ల ఓట్లు ఎక్కువ లెక్కించారండి. మనం వంద ఓట్లు వేస్తే నూట యాభై ఓట్లు లెక్కిస్తే మనం ఏం చేయగలమండి? ఏం చేయలేము. మొన్న నిన్న నేను మా రవి కూర్చొని మాట్లాడుకుంటుంటే మా మా రవి అంటున్నాడు, మరి అక్కడ నెక్కారు కదా, ఇక్కడ నెక్కారు కదా, ఇక్కడ నెక్కారు కదా, అక్కడ నెక్కారు కదా అంటున్నాడు. నేను ఒకటే చెప్పాను, ఏమండి నేను నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఇంట్లో దొంగతనం జరిగిందండి అని చెప్పానండి. దొంగతనం జరిగిందని చెప్పాను. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ గారు ఏమన్నారంటే, ఏమో మీ వీధిలో ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉన్నాయా అని. ఏడెనిమిది ఇళ్ళు ఉంటాయండి. మరి ఏడెనిమిది ఇళ్ళు జరగడం మీ ఇంట్లో ఏం జరిగింది అంటే నేనే చెప్పనండి, నాకే తెలుసు, నాకే తెలుసండి. అవును, ఎంత పోయింది? ఇది అది పోయింది, ఇది పోయింది, అది పోయింది. ఏమయ్యా దొంగ పడ్డాడు అంటున్నావు, ఏడు ఎనిమిది వదిలేసి మీ ఇంట్లోనే పడ్డాడు అంటున్నావు, నమ్మంటావు నన్ను. అండ్ మీ ఇంట్లో పడి మొత్తం దోయకుండా కొంచెమే దోశాడంటే ఏంటి? నేనే చేయనండి, మరి ఆయన కొంచెమే దోశాడు, నేనే చేయలేదు దానికి. అది నేనే చెప్పాలి. మొత్తం అంతా ఎందుకు దోయలేదు అని నేను చెప్పాలా? మిగతా ఇళ్లలో ఎందుకు ఎందుకు దోపిడీ చేయలేదు నేనే చెప్పాలా? ఎలా ఎలా దొంగిలించాడండి, ఎలా ఎలా చేశాడు, ఇక్కడే వచ్చాడు అక్కడే అది నేను చెప్పాలా? ఇది ఈవీఎమ్మా మరోట నాకే సంబంధం అండి. దొంగ వచ్చాడు, ఇక్కడ వంద ఓట్లు పడితే నూట యాభై ఓట్లు లెక్కించాడని చెప్తున్నానండి నేను. మీరు చెప్పండి, వంద ఓట్లు నూట యాభై నూట యాభై ఓట్లు కాదు వంద ఓట్లు లెక్కించాడు నాకు ప్రూవ్ చేయండి. అంతేగాని ఎలా ఎలాగ వంద ఓట్లు వంద ఓట్లు పోలైతే నూట యాభై ఎలా లెక్కించాడు, ఎలా వచ్చింది, నూట యాభై ఎందుకు లెక్కించాడు, నూట అరవై ఎందుకు లెక్కించలేదో నేనేగా చెప్తాను. మరి బీహార్లో జరిగింది ఇలా ఎలా జరిగింది, తెలంగాణలో ఎందుకు వచ్చింది, కర్ణాటకలో ఎందుకు వచ్చింది, నేనే చెప్తానండి ఎలా వచ్చిందో. నేను ఇక్కడ జరిగిందే చెప్తున్నాను, మా ఇంట్లో పడింది అని చెప్తున్నాను. మా ఇంట్లో పడింది ఏంటో చూడండి మీరు. అంచేత ఆ రకమైనటువంటి తిమ్మిని బొమ్మిని చేసి ఈ రకమైనటువంటి తికమక పెట్టి మొత్తం రాజ్యాన్ని కొట్టేశారు కొట్టేశారు. దీన్ని కొట్టేసిన దాన్ని మనం వెనక్కి తెచ్చుకోవాలి. వాళ్ళు ఈ తస్కరణ, ఈ దొంగతనం మనం ఆపడం కాదు, జరిగింది జరిగిన దాన్ని పోయిన సొమ్మును తెచ్చుకోవాలి. మన రాజ్యాంగ విలువలు పోతున్నాయి, పోయినటువంటి విలువల్ని మనం మళ్ళీ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం మనం చేయాలి, పోకుండా చూడడం కాదు. ఒకటి, మీరందరూ ఇళ్లలో ఉంటారు కదా, రోజు తలుపులేసుకుంటాం కదా. దొంగ మీరు రోజు తలుపులేసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రయత్నం సక్సెస్ అయితేనే మీ సొమ్ము భద్రంగా ఉంటుంది.
వాడికి ఒక్క ఛాన్సే. మీకు వన్ వందకి వంద మీరు కరెక్ట్గా ఉండాలి. వాడు ఒక్కసారి ఛాన్స్ దొరికితే చాలు కదా. So not even not even one percent should we be relaxing. దొంగకి వన్ పర్సెంట్ చాలు. ఒక్కసారి ఒక్క రాత్రి గడ కొంచెం మామూలుగా ఉంటే సరిపోతుంది. మనం సొమ్ము భద్రంగా ఉండాలంటే ప్రతి రాత్రి సరిగ్గా గడ ఉండాలి. దానికి మనం తయారవ్వాలి. ఇది చిన్న విషయం కాదు. దయచేసి దీన్ని ఇంటికి ఆలోచించండి. దీనిని మనం అనుసరించాలి, ఆచరించాలి, ఒక సైన్యంగా తయారవ్వాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి. ఆయనకి వేసినటువంటి దండకి ఒక సార్థకత రావాలి.